ఓం శ్రీ రంగనాథ స్వామి అయి నమః. ఓం శ్రీ గోదాయై నమః. దోస్తులు అందరికీ కూడా ధనుర్మాసము పదమూడవ రోజు శుభ ఆదివారం శుభాకాంక్షలు. మనము రోజులాగానే ఆలయానికైతే స్టార్ట్ అయ్యామండి ఇంటి దగ్గర నుంచి. చక్కగా వీడియో చూస్తున్నటువంటి వాళ్ళందరికీ స్వామివారి ఆశీస్సులు ఉంటాయి.
ఫ్రెండ్స్, ఇవాళ అయితే చాలా చాలా లేట్ అయిపోయింది ఫ్రెండ్స్. అసలు చాలా టెన్షన్గా ఉంది, గబా గబా వెళ్తున్నాను. అసలు ఎంత అంటే పని ఉంటేనే మనం రోజు వర్కింగ్ డేస్ అయితే ఇంకా తొందరగా చేసుకుంటాం కదా ఏ పనైనా. ఇవాళ ఎందుకో ఫ్రెండ్స్ కొంచెం లేట్ అయింది. కృష్ణాష్టోత్తరంకి నేను అందుకుంటానా మిస్ అవుతానా అర్థం కావట్లేదు. ఓకే, దేవుడి దయ, కృష్ణాష్టోత్తరం నుంచి స్టార్ట్ చేస్తామన్నమాట. దేవుడి దయ వల్ల నేను అందుకోవాలి అని అనుకుంటున్నాను, మరేమైందో తెలీదు. ఓకేనా? ఈరోజు కూడా పదమూడో పాశురము, భావము, ఆలయ సందర్శనము, నా పూజా కార్యక్రమాలు అన్నీ చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. సండే కదా, మంచి మంచి పాటలు పాడి కూడా పెట్టాలని అనుకుంటున్నాను. ఏమైందో చూద్దాం. కాలు ఒకటి చాలా నొప్పిగా ఉంది ఫ్రెండ్స్, గబగబా నడవలేకపోతున్నాను. ఇంకొకటి అసలు చలి బాగా ఉంది కదా, దానివల్ల కూడా రోజు హెడ్ బాత్ చేసి కొంచెం కోల్డ్ అయింది. దానివల్ల కూడా మెలకువ రాలేదనుకుంటా, లేటుగా అయిందనమాట. ఎంత నేర్చుకోవాలంటే మనకి టైం అనేది ఎన్ని నేర్పుతుందంటే, కొంచెం లేట్ అయితే అన్నీ లేటే, కొంచెం ఎర్లీగా స్టార్ట్ అయితే అన్నీ ఎర్లీగానే కదా. ఓకేనా? మరైతే ఆలయం దగ్గరకు వచ్చేసాను. మరి లేట్ అయింది, వీడియోలో మాట్లాడుతున్నాను అంటే టెన్షన్ ఇక తప్పదు, రెస్పాన్సిబిలిటీస్ అన్నీ. ఇప్పుడు మీకు ఇది చెప్పాలి, గబగబా నడవాలి, ఎట్ the same time ఎన్ని ఉన్నా ఉంటాయో కదా బుర్రలో. ఓకేనా? మరి ఆలయం వచ్చేసిందండి దగ్గరికి. ఆలయంలో స్వామివారిని అమ్మవారిని చూపిస్తాను.
శరణం.
புள்ளின்வாய் கில்லானை பொல்லவரக்கனை கிள்ளி கலந்தானை கீர்த்திமை பாடிப்போய்
எல்லாரும் அவைக்கவல் போக்கார் வெள்ளியலிருந்து வினய முழங்கிட்டு உள்ளம் சிலம்பினகான் போதரிக்க நின்னாய் குள்ள கொள்ளீர குடைந்து நீராடாதே பழக்கிளியே பாபாய் நீனநாள் கள்ளம் தவிர்ந்து கலந்தேலோ ரெம்பாவாய். புள்ளின் வாய் கிண்டானை பொள்ள வரக்கனை கிள்ளி வளர்ந்தானை கீர்த்திமை பாடிப்போய் பிள்ளைகர் எல்லாரும் அவை களைப்புக்கார் வெள்ளியிலிருந்து விளையத்திரம் புள்ளும் சிலம்பினகான் போதரிக்க நின்னாய் குள்ள கொள்ளீர குடைந்தென்ன நீராடுதே பலிக்கிழத்தே பாவாய் நீனநாள் கள்ளம் தவிர்ந்து கலந்தேலோ ரெம்பாவாய். సకలం చేసి లక్ష్మీపతివైన
నీకు శరణు.
శ్రీ వెంకటేశ నీకు శరణు.
వరాహమూర్తివై పుడమిని పట్టి వెంకటాద్రిపై నిలిచిన శ్రీ వెంకటేశ నీకు శరణు.
వరాహమూర్తివై పుడమిని పట్టి వెంకటాద్రిపై నిలిచిన శ్రీ వెంకటేశ నీకు శరణు.
ధన్వంతరివై ఓషధలిచ్చి మా భవరోగమును బాపిన శ్రీ వెంకటేశ నీకు శరణు.
ధన్వంతరివై ఔషధలిచ్చి మా భవరోగమును బాపిన శ్రీ వెంకటేశ నీకు శరణు.
నారసింహుడవై బాలుని బ్రోచిన భక్తరక్షక శ్రీ వెంకటేశ నీకు శరణు.
నారసింహుడవై బాలుని బ్రోచిన భక్తరక్షక శ్రీ వెంకటేశ నీకు శరణు.
వామనుడవై బలికీర్తిని చాటి లోకములను నీ పదమున చేర్చిన శ్రీ వెంకటేశ నీకు శరణు.
వామనుడవై బలికీర్తిని చాటి భూలోకలను పదమున చేర్చిన శ్రీ వెంకటేశ నీకు శరణు.
పరశురాముడవై ధర్మదాంధులకు బుద్ధి చెప్పిన శ్రీ వెంకటేశ నీకు శరణు.
పరశురాముడవై ధనమదాంధులకు బుద్ధి చెప్పిన శ్రీ వెంకటేశ నీకు శరణు.
శ్రీరాముడవై మానవతకు ప్రతిరూపు ప్రతిరూపుడవై
శ్రీరాముడవై మానవత
శ్రీ వెంకటేశ నీకు శరణు.
గీతాచార్య ధర్మోద్ధార యుగ యుగాలకు ఆరాధ్యమూర్తి
గీతాచార్య ధర్మోద్ధార యుగ యుగాలకు ఆరాధ్యమూర్తి శ్రీ వెంకటేశ నీకు శరణు.
శ్రీ వెంకటేశ నీకు శరణు. ఇన్ని చేసిన తనివి తీరక కలియుగ దైవమై అర్చామూర్తిగా సప్తగిరులపై మమ్ము కాచుచూ నిలిచిన శ్రీశా నీకు శరణు.
ఇన్ని చేసిన తనివి తీరక కలియుగ దైవమై అర్చామూర్తిగా సప్తగిరులపై మమ్ము కాచుచూ నిలిచిన శ్రీశా నీకు శరణు.
శ్రీ వెంకటేశ నీకు శరణు.
శ్రీ వెంకటేశ నీకు శరణు.
కట్టెదురా వైకుంఠము కాళాచైన కొండ తెటరాయ మహిమలే తిరుమల కొండ.
ఇదండి చక్కగా పదమూడవ పాసురంతో హారతి సేవ, గోదా అమ్మవారి దగ్గర మంగళహారతి పాటలు, ఆలయ సందర్శనం, స్వామివారి దర్శనం అన్నీ చూశారు కదా. పదమూడవ పాశురం యొక్క భావం వినండి. ఆ అమ్మవారైతే వాళ్ళ యొక్క స్నేహితులని ఒక్కొక్కరిని లేపుతూ వాళ్ళందరూ కలిసి ఇంకొక స్నేహితురాలని లేపుతున్నారు కదా, నిద్ర మేల్కొల్పుతున్నారు కదా పూజ చేసుకోవడం కోసం. ఇక్కడ కూడా అంతే, గోపకన్యలు మరొక సుందరాంగిని మేల్కొల్పడం, అందరూ కలిసి ఇంకొక సుందరాంగి అయినటువంటి ఆ గోదా అమ్మవారి చిలికత్తెను నిద్రలేపుతున్నారు. ఓ గోపిక, కొంగ రూపంలో వచ్చిన బకాసురుడనే రాక్షసుని చీల్చి చెండాడి చెండాడిన శ్రీకృష్ణ భగవానుని, పది శిరస్సుల రావణాసురుని సంహరించినటువంటి శ్రీరామచంద్రుని దివ్యలీలలను గానం చేస్తూ మనకంటే చిన్న వయసు గల కన్నెపిల్లలను అందరూ నోము నోచే చోటికి చేరారు. అందరూ వచ్చారు శ్రీకృష్ణ భగవానుని, శ్రీరాముని కొలుచుకోవడం కోసం అని చెప్పేసి చెప్తున్నారు. తెల్లవారుతుంది, శుక్రుడు ఉదయించి బృహస్పతి అస్తమించాడు. తెల్లవారుతుంది, ఇంకెప్పుడు బ్రాహ్మీ ముహూర్తంలో చేసుకోవాలి కదా మనం పూజ అని చెప్తున్నారన్నమాట. గూళ్ళను వదిలిన పక్షులు కిలకిల రావాలతో ఆహారం కొరకు ఎగిరిపోతున్నాయి. గూడును వదిలి పక్షులన్నీ వాటికి తెల్లారిపోయింది అన్నీ కూడా కిలకిలా రావాలతోనే అవి ఎగిరిపోతున్నాయని చెప్తున్నారు.
పద్మముల వంటి కన్నులు గల గలదానా, జింక వంటి చంచలమైన చూపులు కలదానా, అంటే జింకలాగా చూస్తావు, పద్మాల లాంటి అంటే పువ్వుల లాంటి నీ కళ్ళు, ఆ చన్నీట జలకాలాడ తగిన సమయం కూడా అయినది, మనం స్నానం చేసేటువంటి టైం అయిందమ్మా, తొందరగా లే. ఇంకా పానుపుపై నిద్రిస్తున్నావా, చక్కగా నిద్రపోతున్నావా ఓ సుందరాంగి అని పిలుస్తున్నారనమాట వాళ్ళ చెలికత్తెను. ఈ శుభదినాన ఇంకా నిద్రపోతావెందుకు, ఇంకా నిద్రపోతారా ఎక్కడైనా, తొందరగా లే, మేలుకో, కపటం మాని మాతో కలిసి ఆనందానుభూతిని పొందుతూ వ్రతం ఆచరించడానికి మాతో కలిసిరా ఓ సుందరాంగి, లే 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 అని లేపుతున్నారనమాట. ఇదండి భావం. చాలా సంతోషంగా అనిపిస్తుంది కదా పాశురాలు భావాలు వింటుంటే. జై శ్రీమన్నారాయణ. ఎవరైతే మర్చిపోయారో లైక్ చేయండి.
ఇవాళ మనము సండే అని గేట్ గడియ వేయకుండా వెళ్ళాం కదా. చూడండి, వచ్చే వరకైతే చక్కగా నైన్ థర్టీ అయిందండి. మరి వీడియోలో మొత్తం మేము చేసుకున్న పూజా కార్యక్రమాలు, ఆలయ సందర్శనం అంతా చూశారు కదా. జై శ్రీమన్నారాయణ. ఎవరైనా మర్చిపోతే ఒక లైక్, కామెంట్, షేర్, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching.